Bollywood hero Vijay Varma, milky beauty Tamannaah కొన్నాళ్లపాటు dating చేశారు. అయితే ఇటీవలే వీరిద్దరూ Breakup చెప్పుకున్నారు. అయితే తమ Breakup సంగతిని ఫ్యాన్స్కు నేరుగా చెప్పకుండా Social Media లో చెప్పడం అప్పట్లో హాట్ టాపిక్ అయింది. ఇక ఆ తర్వాత కొంతకాలం సోలోగానే బీ టౌన్లో తిరిగిన Vijay Varma మళ్లీ ఈ మధ్య దంగల్ ఫేమ్ ఫాతిమా సనా షేక్తో కలిసి కనిపిస్తున్నాడు. దీంతో వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే న్యూస్ ఓ రేంజ్లో వైరల్ అయింది. వాయిస్ సున్నా రెండు. అయితే తాజాగా హీరోయిన్ ఫాతిమా తన గురించి వస్తున్న Love వార్తలపై ఇటీవలి ఓ Interview లో ఓ కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ప్రేమలో ఉన్నప్పుడు ఇద్దరూ సమాన గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలని, ఒకరు చెప్పేది మరొకరు వినాలంటూ ఓ కామెంట్ చేసింది. అంతేకాదు, ప్రేమలో ఉన్నప్పుడు అవసరమైతే కొన్నిసార్లు ఒకరికోసం మరొకరు కాంప్రమైజ్ కావాలని చెప్పింది. మీ ఐడెంటిటీని కోల్పోకుండా ఎదుటి వారితో మీకున్న అనుబంధాన్ని ముందుకు నడిపించాలి. అప్పుడే ఆ బంధం బలంగా నిలబడుతుంది. నా జీవితంలో అలా ఆలోచించే వ్యక్తి ఎవరూ లేరు. బహుశా సినిమా కథల్లోనే అలాంటి మంచివాళ్లు ఉంటారేమో అని చెప్పుకొచ్చింది. దీంతో ఫాతిమా, Vijay Varma మధ్య ఎలాంటి Love లేదని క్లారిటీ వచ్చినట్లయింది. అయితే ప్రేమ, గౌరవం అంటూ ఫాతిమా చెప్పిన మాటలు వింటుంటే Vijay వర్మతో Breakup తర్వాత Tamanna చేసిన ఓ ట్వీట్కు కౌంటరా అనే అనుమానాన్ని నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. తన మాటలతో ఎవరికో ఇన్ డైరెక్ట్గా కౌంటర్ ఇస్తుంది అనే అర్థంలో తమదైన శైలిలో వారు కామెంట్ చేస్తున్నారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: యువకుడిని కాటేసి చచ్చిపోయిన పాము, బాధితుడి మాటలు విని డాక్టర్లు షాక్. అలాంటి వారిని వదిలిపెట్టను, హెచ్చరించిన మంచు విష్ణు.